ఏంద్రా నాయన ఈ చేప రాలే లేకపోతే. ఇగో ఇదేందో ఒకసారి కామెంట్లో పెట్టారు అంతా. గొరిగిలా
కింద ఎందుకు పూస్తున్నా? కర్రకేసుకునే
పట్టుకోరా. హలో గాయ్స్, నిన్నైతే చూసారు కదా, ఇగో ఇదే స్పాట్లోనైతే మా వాడు మా Daniel bhai free freestyle fisher అనమాట, యూట్యూబ్ ఛానల్ ఉన్నది. ఒక ఎనిమిదిన్నర కిలోల బొచ్చనైతే కొట్టినాం, ఇంత పెద్దగా ఉంది. అదే ప్లేస్లో చేస్తున్నాం అనమాట. ఇగో బయట స్పెషల్ బయట అనమాట. ఈ బయట బాంబే బయట అయితే ఫీడర్లు ఒక ఐదు ఫీడర్లు అయితే రెడీ చేసినాము.
బాంబే
మీరు రెడీ చేసుడు చూపించుడు ఒత్తుడు ఇట్టొత్తారు అట్లొత్తారు అంటే సోది దింగుతున్నాం ఎందుకు రావే అంటారు. ఇప్పుడు కూడా సోది లేకుండా రప్ప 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 ఏడేడేసామో చూద్దాం రారి. ఫస్ట్ అయితే ఇటు వేసుకుందాం ఒకటి. నిన్న ఇటే కొట్టినావు కదా ఈ మూలకే కదా.
ఇకనే ముంగడ
ఇగో ఫస్ట్ ఫస్ట్ ఆ మూలకే కొట్టింది కాబట్టి అటే వేస్తున్నా, సరిపోతుంటవా?
మస్తు.
రెండు అయితే ఇటు వేసిన, ఇంకా రెండు అటు కొడదాం. ఒక దిక్కు ఇటు కొడదామంటావు, ఇటు కొట్టున్నా రెండు, లేకపోతే అటు కొట్టేద్దామా?
రెండింటి కొట్టు. అటేమో దిక్కనే కొట్టు, ఆడ తీయలేం.
చేప రాదంటావా? ఆడ
చేప తిరుగుతుంది కానీ పడితే కంపకే.
ఇగో ఈ గుద్దా గిట్లనే వేస్తున్నాము, అటే పడుతుంది. ఎక్కువ ఊపి ఊపేసరికి అది
నిన్న తీసింది అదే ఫీడర్.
దీనికే ఇదే ఇదే ఊడుతులు వచ్చి అప్పుడప్పుడు ఇది పనులు అయితే పడ్డాయి. చూద్దాం, జర గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. ఎందుకంటే మన బాంబే బయట మెత్తగా ఉంటుంది మెత్తగా.
అన్న గుంజుంది గుంజుంది గుంజుంది.
ఏ ఏడుకోదు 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 ఏడుకో టెన్షన్ టెన్షన్ టెన్షన్
పెద్ద అంటావా అన్న?
జర అల్క గుసు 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 గుసు.
జాగ్రత్త.
ఇట్లా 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 వీడియో ఇటు తీసుకుంటా.
టైట్లో అవుతుందా లూజ్లో అవుతుందా? సైడ్కి వెళ్ళిపోతుంది.
బూటమే రాజు.
దిగు దిగు, ఆ డబ్బాలో అవుతుంది ఇది.
రెండు రెండు పడ్డాయి.
Okay okay.
అంతేనా?
అమ్మగారు తాగింది నీళ్ళు. పోనీ అమ్మ, ఈ వైర్ మొత్తం గిట్ల
ఏం దేనుకుందో చూడు, తీసేసేయి.
ఏం కాదులేగా.
ఏ ఒకటి ఊసిపోయినట్టుంది. అరే మెల్ల మెల్ల రాజా,
రాళ్ళు
మెల్లనే మెల్లనేది కంగారం ఎత్తి
అడి చేసి ఇడి చేసి అయితే ఒక నాలుగు కిలోలు ఉంటుంది. ఇది
ఉండొచ్చు, ఇంకెక్కువనే ఉండొచ్చు.
చారు కిలో అయితే కొట్టేసినాం అనుకో.
బొంబాయి వైట్ బాగానే పనిచేసింది బాయ్,
బొంబాయి పెట్టి పని చేస్తుంది, పని చేయకపోతే ఎట్లా?
కానీ అన్నీ ఒక దగ్గర చేసింది. మళ్ళీ ఇప్పుడు అన్నీ తీసి సెట్ చేయాలి.
అంత రచ్చ రచ్చ చేసి చిత్తి చిత్తి చేసింది. ఇగో ఇట్లా అయితే పడ్డది. చూద్దాం ఇంకా మళ్ళీ నెక్స్ట్ షికారులు ఏమవుతుందో చూద్దాం. అన్నా పోతుంది కరా కరా కరా. వెరీ గుడ్. ఇట్లా ఉంటుంది చూడు మనతో దెబ్బ.
అక్కడ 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 ఇక్కడ ఇలా వచ్చింది అనుకో, ఇలా పడుతుంది బాయ్. అక్కడ వచ్చి అక్కడ పోయి చెప్తున్నా, ఇలా పడుతుంది అది.
పడ్డది అందులో ఆల్రెడీ. నువ్వు చూడు, వచ్చేసిన వచ్చేసినట్టుంది.
ఇలా వచ్చింది ఏ గీ దీని గుంజురా ఒక రోజు ఇక్కడ
గుడ్డది లేపేతాయి.
గుడ్డదో పెద్దదో ఏదైతే ఏముందయా గుంజనీకి.
మెల్ల మెల్ల రాజా, రాళ్ళు.
అరే ఫీడర్లు తెగిపోయింది రాత్రి, జర ప్రయోగం అయింది.
ఓహో ఓహో
అంతేనా?
బాయ్ అక్కడ పోనీ, ఇక్కడ రాని నీ అమ్మ గీ బుడ్డదానికే గిట్లా ఏది వచ్చే.
ఇది కూడా పోతుందా? అరే రే పట్టుకోరా పట్టుకోరా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
నేను గుంజుతాను నేను గుంజుతాను నేను గుంజుతాను
పెద్దది పడ్డది బాయ్.
అందుకే గుంజుతాను. నువ్వు అయితే నీళ్ళలో దిగుతావు, నువ్వు నీళ్ళలో దిగుతావు.
వస్తాయి
ఏ దాన్ని తీసి అవసరం తొందరగా. ఏ ఇది పోతుందా?
పట్టుకో.
దాన్ని తీసి అవసరం.
పట్టుకో, అక్కడ పోతుంది అది.
ఏమైంది?
ఏ చాలా టైట్ పోతున్నా.
ఏ గుంజానా శిశుకాడ కేసుకులే కాడే.
ఈ గీలలో ఎక్కడ పోయారు?
ఏ ఈతలు పడగల.
నువ్వు అక్కడికి దిగిపో,
అది అక్కడ ఏమో ఇక్కడనే వస్తుంది.
ఎటు ఎటు పోవాలి నేను?
ఎక్కడ పోదు, ఇక్కడనే వస్తుంది. మెల్ల డీల్ ఇస్తే ఇప్పుడు ఏమో గీనే ఉంది, పైప్ కానే ఉంది,
నువ్వు నీళ్ళలోకే ఉండు రాజా.
దిగానా దిగానా రాజా?
గిన్నె ఉంది. ఏమవుతుంది
ఈ కర్రకి పోయింది,
ఇక్కడ వస్తుంది బా.
ఏం కాదు ఏం కాదు. ఏమైతుంది? కరెక్ట్ కదా.
అదే వస్తుంది. జర డీల్ ఇచ్చి పెట్టు కొంచెం ఇట్లా
ఓ గానే ఉంది, గానే ఉంది. అగో కర్ర కాదు, గానే ఉంది.
కర్రకేసుకుంది,
పోదు ఈ పైప్ కాడ ఇట్లా మెల్ల డీల్ ఇచ్చి ఇక్కడ గురి.
ఆ కర్రకేసుకుంది అని చెప్పినా నేను.
దిగామా?
ఏందన్నా గిరి దాకా వచ్చింది, నువ్వు కర్ర పట్టు ఇక్కడ ఉంటుంది
ఏహే కర్రకేసుకుంది
పట్టుకోరా.
కర్రకేసుకుంది కర్రకేసుకుంది.
అది అది బొచ్చ కాదు, అది
ఇగో
బొచ్చనే
బొచ్చ కాదా?
ఇలా ఫోను అది ఉంది చూడు, మంచిగా చూడు.
బొచ్చనేనే
అట్లే గట్టిగా పట్టుకోరా.
ఫీడర్లు ఉంటాయి జాగ్రత్త.
చూసి సో ఇట్లా ఉంటుంది అనమాట బొంబాయి బయట. ఏం చేస్తావు? పోయినా?
లగాయించి లగాయించిపోతున్నావు.
మనం అడుగు పెట్టంగానే షికరా.
నీ పాదం బ్రహ్మపాదం రా నీది.
నిజంగా నేను ఏందనుకుంటున్నావు?
ఏ అమ్మా
నేను చాలాసార్లు ఆడ వచ్చినప్పుడు కొరమడలు కూడా పొట్టు పొట్టు కొట్టినా.
మెల్ల కొంచెం ఆ ముళ్ళు ముళ్ళు నాకు తెలుసు, చూసిన చిన్న ముళ్ళే ఉన్నాయి మొత్తం.
ఇగో ఈ ఇగో ఈ కర్రకి ఇక్కడ ఉంది. ఇగో ఈ కర్రను చూసిన ముంగట, దానికి తట్టుకుని దారము, దాన్ని దాన్ని ఇడిపి
చెప్తున్నా ఇసిరేరా జరా ఇద్దరు గుంజు.
వదిలేసి వదిలేసి దాన్ని దాన్ని ఏం పట్టుకోగలరు.
ఎలా గాలో చేసుకోగలరా?
చూసి చూసి రాజా,
దాంట్లో బొమ్మ బయట అంటే వచ్చేసాయి, అట్లా లోపు తక్కువ ఉందిగా.
వెరీ గుడ్.
అయ్యా ముళ్ళండి అటుకెళ్ళి
ఆయన తీసుకొచ్చేస్తున్నాడు, తీసుకొస్తాడు. చూస్తారు కదా అట్లుంటది మనతోనే కథ.
ధైర్యం కూడా ఉండాలి నీళ్ళలో కోవాలంటే,
డేర్ ఉండాలి. ఈ చేపలు పట్టంగానే ఉత్త పని కాదు కానీ
గుంజనీకి కూడా ధైర్యం ఉండాలి.
కూడా దమ్ము ఉండాలి,
ఇగో అట్లా పోనీకి కూడా కొంచెం ఉండాలి.
మంచిగా గుల్పరం కళ్ళు తాగాలి.
దారం పట్టుకు రాజన్న,
ఇటు వచ్చేసినావా?
ఏం తీయలే.
అవతల అవతల. కొంచెం రిస్క్ అయితే అయింది ఈ చేపకి.
గిరి గిరి గిరి
చాలా రిస్క్ అయింది, మామూలు రిస్క్ కాదు నాయన. వారే వా,
ఆల్మోస్ట్ ఆడ సెవెన్ ఎయిట్ ఫీట్స్ ఉంటుంది లోతు.
ఏడెనిమిది ఫీట్లు ఉంటుంది. Almost video everything we shoot Yuvasekhar Kodangal అయింది. వా అమ్మా మనోడు
చూపి చూపి అక్కడ చూపి,
ఇగో మహారాజా, ఇగో మహారాజా అయితే పట్టుకొచ్చిండి అలా.
చూపి చూపి.
ఖుషి ఖుషి మొక్కలల్లా స్మైల్ చూడరు ఈడ
వారే వా వారే వా. మినిమం మినిమం అనుకో, బ్యాక్ టు బ్యాక్ ఫిష్ అనమాట.
చూస్తుంటారు ఇలాంటి వీడియోస్. మళ్ళీ ఇంకోటి
ఏ చూస్తున్నా తీస్తూనే ఉండు నువ్వు ఆ వీడియో స్టార్ట్ చేయక.
మేము వేసారే ఉంటాం, మీరు చూసారే ఉంటారు.
ఇగో మొత్తం గిన్నె అయితే పట్టించారు.
ఇంకా ఈడొకటి గుచ్చుకుంది, ఈడొకటి గుచ్చుకుంది, అందుకని అది ఎక్కడిక్కడ పోతుంది.
అది కూడా అది అది కూడా చూపి. ఏమో నేను దాని సంగతి మర్చిపోయినా.
ఇగో
ఇది
ఆగు, నువ్వు చేయి కాదు, నేను తీసాను, నువ్వు చేతి
ఇగో ఇక్కడ చూడు, బ్యాక్ టు బ్యాక్ బంపర్ ఆఫర్. ఇగో
భార్యాభర్తలు కలిసి వచ్చినట్టు, భార్యాభర్తలు కొత్త దంపతులు.
కొత్త నూతన వధు వారులను ఆశీర్వదించారు జర.
ఏదన్నా ఒకటి.
ఇవాళ నూతన దంపతులను అయితే మేము
అది అసలు ఫోన్ కూడా పోదు రాజా, పోదు అసలు, రెక్క కిందకి వేసుకునేది.
రెక్క కింద పడదంటే కథమే. ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా. వారే వా. కానీ మనం డేరు డాష్ ఎక్కువ అక్కడ చూపి ఇటు ఇటు పట్టుకో.
ఇంత దానికి ఆట ఆడిపిస్తారు. ఇక్కడ ఇంకా
అట్లా
చెడ్డి కాదు, కొంచెం కవర్ చేసుకో.
ఏ షెడ్డిదా
అట్లా.
ఏ ఏం కనబడతలే, చెడ్డ అడ్డముంది.
ఆయన డ్రైవర్ల కుర్రమాట ఉంది, ఆ కుర్రమాట కనిపించకుండా ఓన్లీ బొచ్చగా చూపిస్తారు.
ఢిల్లీ చేప, ఢిల్లీ చేప, ఢిల్లీ చేప అది.
బొంబాయి బయట భలే పని చేస్తా. మన వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలా బా నువ్వు బొంబాయి బయట.
ఆ బొంబాయి బయట చెప్తాము, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము. కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ పెడితే బొంబాయి బయట ఎట్ట ఎట్లా వాడాలి, ఏ ఏడికెళ్ళి తేవాలి, ఏడు అమ్ముతారో కూడా చెప్తాము.
దీన్ని ఎట్లా చేస్తావు నాయన?
ఇక్కడ కడతావు, ఆడ కడతావు, ఇక్కడ కట్టరాదు. ఇక్కడ
ఈడ కట్టినా?
జర లోతుంటుంది, అన్నీ ఇష్టం మరి.
చెప్పే తుపుకున్నది అయిపోయింది నా చెప్ప అయితే. ఏం చేస్తాం, రెడ్డానికి ఏంటంటే దడ్డు మీద చింత అన్నట్టు ఇంకోటి కూడా ఉరకగల మళ్ళీ లేని పొందాం అక్కడ.
ఒకటి కావాలంటే ఇంకా మూడు అవుతున్నాయి,
మూడు ఎక్కడ మూడు ఐదు ఉంటాయి ఇంకా
ఇంకా ఐదు అవుతున్నాయి అంట. చూద్దాం మరి.
మొత్తం ఎన్ని వేసినా ఫస్ట్ ఐదే.
నువ్వేనా? ఏదిరా
గుంజు
గుడ్డదే పట్టుకొని గుంది కాదు.
ఇక బుడ్డదాని లేకనే కనిపిస్తుంది కానీ బుడ్డది కాదు, బురక అయిపోతుంది లాస్ట్కి వచ్చారు.
ఏ నీకు టెన్షన్ లేదు, అది గుంజుకొచ్చే బాధ్యత మనదే.
అంతే అంటావా?
చూడు నువ్వు ఏందనుకుంటున్నావు, మినిమం ఉండదు మనది. అది లేదు గుడ్డమే ఒకటి అసలు. దగ్గరికి వచ్చినాక నీకేం సార్ దగ్గర దగ్గర ఉండు.
అంతే అంటావా?
ఏ అట్లా నేను లేదు కానీ గీరికి వచ్చింది.
బుడ్డదే దో కిలో అంటున్నట్టు. ఏ బుడ్డది ఎందుకు అవుతుంది?
ఏయ్
మెల్ల మెల్ల అట్లా అట్లే అట్లే అట్లే
అరే ఇష్టపడుతుంది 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 ఎక్కడ
ఇంత టైట్ పట్టుకోక ఏళ్ళు తగ్గుతాయి. బుడ్డదే అంట బుడ్డదే.
చెడ్డిప్పాలి చెప్పు నువ్వు.
ఇది అసలు ఇది గుంతుంది, రెండు గుంతుంది.
అది కాదు, అది కాదు, దానికి దట్టింది అది.
మెల్ల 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 అంత గట్టిగా పట్టుకోకు, అంత గట్టిగా పట్టుకోకు రాజా.
ఏదో ఇష్టపెట్టిన నీకు
అయ్యా
పట్టుకోవాలి మనతోటి కాదు
నువ్వు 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 లోపల లోపల పోవాల్సింది.
అది చేసి మళ్ళీ నన్నేనా?
నువ్వే పోవాల్సింది, వీరునివి,
ఏ మరి నీకేం చెప్పినా చెడ్డిప్పమని చెప్పినానా?
వీరుడు దూరుడు సూర్యుడు అది పైప్ కిందకి వస్తారు.
చేపల వీరునివి.
అది ఇక
మా నాన్న పడ్డా ఒకటేనా?
అలా ఇట్లా స్టాప్ అయ్యా. ఉన్నాను ఉన్నాను
నోరు తెచ్చుకున్నాడా?
ఇక్కడ మీరే ఇక్కడ లేరా?
ఏ నువ్వు దిగు ఫస్ట్.
దెంగేసింది చేప. పోలే పోలే దియో ఈ దీన్ని కట్టింది. దా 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 దా
ఏ బాగానికి ఉంది పైప్.
అంతేనా? వీరాది వీరుడు సూర్యుడు సులేమాన్ ఖాన్. What happened?
ఓ పెద్దది బాయ్.
కిర్కీ బాయ్ తొంట్ల కిర్కీ బాయ్ సొరికెలకు చూస్తురా గాయస్, మా
ఓ పోయిందిరా,
వీరుడు సొరికెలకు ఇరికిచ్చింది దాని సొరికెలకు.
సొరకలే సుద్దలేదు గాల మీద అయిపోయింది.
అంతేనా? ఏ తెగదు,
అరే దానికి చిక్కలేదు బాయ్, దానికి చిక్కలే.
వచ్చేసింది గలం వచ్చేసింది.
ఇగో
ఏ ఊసిపోయింది ఇప్పుడు ఊసిపోయింది అట నిన్న.
ఓ గౌదలకాయలు రక్తం కూడా వస్తుంది చూడు.
నేనే వస్తున్నా దానికి.
తీ తీ తీ.
కానీ ఒక్కరు సేవేట్ లోపల మొత్తం సేవేట్ ఇరికే. వెరీ గుడ్. చూసి రావద్దు చేయను వచ్చిందా కదా?
చాలా
వద్దు సీను,
అసలు దీన్ని అది గుచ్చుకుంది ఇటు దాకా వచ్చింది, అది రాగానే దిగేసిండు అది.
నేను ఏం చెప్పినా?
మళ్ళీ
వద్దు, దానికి నత్తా తీసిపెట్టు.
వస్తుంది కదరా. రెండు పడ్డాయి ఇట్లాంటివి రెండు సార్లు. ఇంకేంది ఇక?
ఏం చేస్తాము?
ఏది ఉంటుంది? మూడు కిలోలు, నాలుగు కిలోలు, మూడు కిలోలు ఉండదు.
ఎంత
ఉండదా?
మూడు కిలోలా?
ఏ ఉండదా?
ఏ చక్కెర తెచ్చుకొని జోకాలి, ఉంటుంది, ఈజీగా ఉంటుంది. మూడు నాలుగు
మూడు కిలోలు ఉండదా?
రాను రా,
లోపల అవుతుంది ఎవరు
ఏం పెడతాం? పరక పెట్టాలా? కొరమటకు ప్లాస్టిక్ కప్పేయాలి.
నీ దానికి బొచ్చే కరెక్ట్.
ఇంత తవుడు ముద్ద
నీ
ఏం మొత్తం వండుతుంది. డబ్బులు తీసుకురారా తక్కువ.
మొత్తం పాస్ అంటుంది చూడు మావానికి.
మనం కుర్రమాటకి ఏం పెట్టాలి?
ఇగో ఇదేందో ఒకసారి కామెంట్లో పెట్టారు అంతా. చి గొరిగిలా
కింద ఎందుకు పూస్తున్నావు చేపని? హే,
ఏ పట్టుకుంటుంది
అంత గొరిగిలా అంటించుకుని మావాడు. జీరో ఫైవ్ తీసినావా? అగ్గో ఇవాళ మన షికారు చూడరు, ఆజ్కా షికారు. ఏంద్రా నాయన ఈ చేప రాలే లేకపోతే
దాని చిన్నది, దానికంటే పెద్దది, దానికంటే ఇంకా పెద్దది.
మనం పట్టుకొని ఫోటోలు తీద్దామా? లేకుంటే అట్నే పట్టుకో నువ్వు. ఇప్పుడు అట్నే వీడియో తీసుకుంటే ఫోటో తీస్తావా?
అది ఏ కట్టేసి పెడుతుంది రా, అది విపరీతం నాయన.
ఎందుకు ఏడిపోతుంది?
మళ్ళీ పడతాయి.
ఏ ఏడుగో ఆజ్కా షికారు దేకో బాయ్. తగ్గరబా నువ్వు ముప్పై నలభై కిలో, మళ్ళీ పోయి అరవై
డెబ్బై నుంచి అరవైకి వస్తుంది.
డెబ్బై అరవై ముప్పై ఐదు ఉంటాయి. ఫోటో ప్లేస్లో ఒక క్రేన్ పిలిపియాలి.
ఫోటో
ఫోటో కొట్టరాదు.
వద్దునా
నేర్చుకో, నేర్పారు అదే జరా ఫోటో కొట్టిగా ఇలా తమ్నేల పక్కన వలవాల్సిందే. చీ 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 అంత
గాయది
అంత శవ అంత పని అయింది. అవి చూపావు.
ఉన్నాయి రెండు
ఫోటో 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 ఇటు ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇటు ఇట్లా పట్టుకో. ఇట్లా కనిపిస్తా నువ్వు బయట నువ్వు పెట్టినా పట్టుకో.
కుర్రమాట చాలా కనబడుతున్నాయి.
కొడు. అయ్యో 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 అయ్యో, నువ్వే పట్టుకో.
నాగని చేస్తున్నా.
ఇప్పుడు పెట్టేసే ఇక.
ఉపరుడ మహారాజా తమ్నేల పడతాడు.
కొరమ ఆయన కొరమాట కనిపించకూడదు పెట్టుకుంటాడు.
ఓకే.
రైట్.